Vemulawada Rajanna గుడి చెరువు సుందరీకరణ పనులు జరుగుతున్నా అది కలుషితమై దుర్గంధం వెదజల్లుతూ రాజన్న ఆలయానికి వచ్చే భక్తులు ఆ పరిసర ప్రాంతాల్లో ఉండలేక నానా అవస్థలు పడుతున్నారు. ఈ తరుణంలో local eighteen exclusive story మీకోసం అందిస్తుంది. ఈ గుడి చెరువుకు సంబంధించి ఎన్ని ఎకరాల్లో గుడి చెరువుకు సంబంధించిన చెరువు సుందరీకరణ పనులు జరుగుతున్నాయి, గతంలో గుడి చెరువు ఎన్ని ఎకరాల్లో ఉండేది, అసలు ఈ గుడి చెరువుకు సంబంధించి సుందరీకరణ పనులకు సంబంధించి గత కొన్నేళ్ళుగా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో గుడి సుందరీకరణ, గుడి చెరువుతో పాటు గుడి సుందరీకరణ జరిగితే దానికి సంబంధించిన బ్లూ ప్రింట్ కూడా మనకు గత కొన్నేళ్ళుగా అందుబాటులో ఉన్నది. అయినా కూడా దానికి సంబంధించిన పనులు వేగంగా జరగకపోవడం, ప్రభుత్వాలు సైతం మారిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ నూతన ప్రభుత్వం ఆ పనులను వేగం పెంచి గుడి సుందరీకరణ పనులతో పాటు రాజన్న గుడి చెరువును పా కలుషితంగా మారిన తరుణంలో దానితో పాటు మూలవాగును సైతం శుద్ధి చేయాలని రాజన్న భక్తులు, పట్టణవాసులు కోరుతున్న పరిస్థితి.
వేములవాడ పట్టణంలోని దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నటువంటి గుడి చెరువు మురికి కాలువ ద్వారా కలుషితమై అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్ నుండి వచ్చినటువంటి భక్తులకు అక్కడ ఉన్న పరిసరాలలో చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే ఆ మురికి వాసన అనేది వాళ్ళకు అక్కడ వంటలు చేసుకోవడానికి కానీ వసతులు కల్పించుకోవడానికి కానీ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది. అది అక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులు మరియు మున్సిపల్ వాళ్ళు గతంలో ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా గెలిచినటువంటి ఆది శ్రీనివాస్ గారు ముఖం కొద్దిగా దృష్టి సారించి దాని మీద దాని మీద దృష్టి సారించి అది అక్కడ ఉన్నటువంటి మురికి కాలువను కానీ మన మూలవాగుకు సంబంధించినటువంటి ఇక్కడ కూడా కలుషితం జరుగుతుంది. అది దాన్ని ఎట్టి పరిస్థితుల వాళ్ళు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వేములవాడ మున్సిపల్ కమిషనర్తో పాటు వేములవాడ రాజన్న ఆలయ ఈవో కృష్ణప్రసాద్లు సమన్వయంతో పనిచేసి రాజన్న ఆలయ చెరువులో మురుగునీరు కలవకుండా చూడాలని రాజన్న భక్తులతో పాటు మత్స్యకారులు సైతం కోరుతున్న పరిస్థితి. గతంలో కూడా అనేక మార్లు వార్తా కథనాలు ప్రచురించాయి పలు వార్తా సంస్థలు. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఆలయ అధికారులు, మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తున్నారని భక్తులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రముఖ శైవక్షేత్రమైన దక్షిణ కాశీగా అలరారుతున్న వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ గుడి చెరువుతో పాటు మినీ ట్యాంక్ బండ్ సుందరీకరణ పనులు జరుగుతున్నప్పటికీ కూడా ఆలయ చెరువులో మురికినీరు చేరి దుర్గంధం వెదజల్లడం శోచనీయం. ప్రముఖ శైవక్షేత్రమైన పుణ్యక్షేత్రానికి సంబంధించిన అభివృద్ధి పనుల్లో సైతం వేగం పెంచే విధంగా సంబంధిత అధికారులు, స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సైతం ప్రత్యేక చొరవ తీసుకోవాలని ప్రజలు సైతం కోరుతున్నారు.
అనేక ధర్నాలు ఉద్యమాలు చేసి గుడి చెరువులోకి నీరును మురుగు నీరు రాకుండా చూడండి చెప్పిన పట్టించుకునే పరిస్థితి లేదు. తీరా మేము గెలిచిన తర్వాత మీ ఆశలతోని దాన్ని వెంట పడితే పదహారు కాలువలు మురుగు కాలువలు నేరుగా ఈరోజు గుడి చెరువులో కలుస్తూ పరిస్థితులు అయిపోయిన సందర్భం ఉంది. కాబట్టి మేము తక్షణమే గుడి చెరువు ప్రక్షాళన వాళ్ళు చేసుకున్నాం. అది కూడా మన వచ్చిన భక్తులకు ఉపయోగపడే విధంగా వేరే పట్టణం ఈత కొట్టే వాళ్ళు అని చెప్తారు. మా అత్తగారు వేములవాడ, నేను వచ్చినప్పుడు ఎటు పోయినా ఈత కొట్ట పోయడానికి వచ్చిందని చెప్పాను. అలాంటి స్వచ్ఛమైన చెరువు ఈరోజు మురుగు చెరువు మారింది కాబట్టి బాధేసి ఆ చెరువు మళ్ళీ స్వచ్ఛమైన చెరువు మార్చిన కోసం ముందస్తు ప్రణాళికలు ప్రారంభం చేసిన వీళ్ళని తొందరగా ఆ చెరువులోకి మురుగు నీరు పోకుండా చేసే ప్రయత్నం ప్రారంభం అవుతుందని మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ, అంటే కొన్ని కొన్ని చేసే క్రమంలో ఇది బాగుంటుంది, మూలావులో కూడా మూసినది మారింది మురుగు చెరువు బాగా పోకుండా చేసే కార్యక్రమంతో పాటు ఇంకా అనేక కార్యక్రమాలు చేసేటువంటి సందర్భంలో మీ మద్దతు అందివ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ.
ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా తన దృష్టిలో గతంలో ఎన్నికల సమయంలో కూడా తను చెప్పానని, దానికి కట్టుబడి ఉన్నానని, త్వరలోనే రాజన్న గుడి చెరువు శుద్ధి చేసి మూలవాగు మూలవాగుతో పాటు గుడి చెరువులో మలినాలు కలవకుండా చర్యలు చేపడతామని తెలిపారు.